ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. సహోదరులారా, అబ్రహాము వంశస్థులారా, దేవునికి భయపడువారులారా, ఈ రక్షణ వాక్యం మన యొద్దకు పంపబడి ఉన్నది. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఈ రీతిగా బైబిల్ గ్రంథంలో అనేక సార్లు ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి, దేవుని గురించి వాక్యము ప్రకటించబడి ఉన్నది, వాక్యము వివరించబడి ఉన్నది. వాక్యము శరీరధారిగా మన మధ్య నివసించాడు, మనకు నిత్యజీవ మార్గాన్ని బోధించాడు, మాదిరికరమైన జీవితాన్ని నేర్పించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించి ఉన్న రోజుల్లో తాను శరీరధారిగా ఉన్నప్పుడు అనేక రీతులుగా ఆయన పరీక్షించబడ్డాడు, అనేక రీతులుగా ఆయన శోధనలు ఎదుర్కొన్నాడు, బాధలు ఎదుర్కొన్నాడు, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అవమానాలు ఎదుర్కొన్నాడు, నిందలు ఎదుర్కొన్నాడు. ఈ లోకంలో ఒక మనిషి ఏ ఏ పరిస్థితుల గుండా వెళితే ఎటువంటి శోధనలు ఎదురవుతాయో వాటన్నిటినీ అర్థం చేసుకోగలిగినటువంటి ప్రేమ కలిగిన దేవుడు, సహాయం చేయగలిగినటువంటి దేవుడు బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తుంది. తాను దేవుని కుమారుడై ఉండి కూడా తాను పొందిన దెబ్బల చేత విధేయత నేర్చుకున్నాడు, లోబడటం నేర్చుకున్నాడు, వినయం చూపించటం నేర్చుకున్నాడు. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఒక చక్కని మాదిరి. ఆయన మన మధ్య శరీరధారిగా నివసించాడు. ఆయన మనకు దేవుని యొక్క మార్గాన్ని బోధించాడు. వాక్యమే ఆయన అయి ఉన్నాడు. ఆ వాక్యమే మనకి నిత్య జీవితాన్ని అనుగ్రహించగలిగింది. ఆ వాక్యమే మనకు మార్గం చూపించగలిగింది. నేడున్న దినముల్లో ఆయనకు మనం సాక్షులుగా జీవిస్తూ ఉన్నాం కదా. ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా ప్రకటించబడినటువంటి ఈ వాక్యమే మనకు మార్గం చూపేదిగా మనకు అందించబడి ఉన్నది. దేవుని వాక్యం భూమి మీదకు వచ్చి నిష్ఫలంగా అది తిరిగి వెళ్ళదు, ఏ ప్రయోజనం లేకుండా అది వెనక్కి వెళ్ళదు. భూమి మీదకు వచ్చి మారు మనసు లేని వారికి మారు మనసు దయచేస్తుంది, దుఃఖించబడుతున్న వారికి ఓదార్పును కలగజేస్తుంది, ఆదరణ కోరుకుంటున్న వారికి ఆదరణను అందిస్తుంది, నలిగిపోతున్న వారిని బలపరుస్తుంది, బంధించబడిన వారిని విడిపిస్తుంది, సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం చేస్తుంది, ఆపదలలో ఉన్న వారిని ఆదుకుంటుంది. దేవుని వాక్యం శక్తి కలిగింది. దేవుని వాక్యం సజీవమైనది. దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము వంటిది. అది ఎముకలను, కీళ్లను, మూలుగును విభజించున్నంత మట్టుకు దూర్చు హృదయంతరంగాలను పరిశోధించుచూ ఉన్నది దేవుని వాక్యం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క సాక్షులుగా మనం బ్రతకగలుగుతున్నామంటే ఆయనను రక్షకుడిగా అంగీకరించి మనం ఈ నిత్య జీవితాన్ని, ఈ సత్యవాక్యాన్ని అనుసరించి మనం ముందుకు సాగగలుగుతున్నామంటే దేవుని యొక్క వాక్యమే మనకు ఆధారమైనది. మన రక్షణకు ఆధారం దేవుని వాక్యం. మన జీవితానికి ఆధారం దేవుని యొక్క వాక్యం. మన ఆత్మీయ ప్రయాణానికి ఆధారం దేవుని యొక్క వాక్యం. మనం వేచి నిరీక్షిస్తూ ఉన్నటువంటి నిరీక్షణకు ఆధారం, నిరీక్షణకు ఆశ్రయం దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో పనిచేస్తూ ఉండాలి. దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో వాగ్దానం చేయబడినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలి. అలా నెరవేర్పు పొందుకోవాలంటే, దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో క్రియలుగా మారాలంటే నువ్వు నీ జీవితాన్ని దేవునికి అప్పగించాలి. నీ జీవితాన్ని ప్రతిదినము దేవుని యొక్క వాక్యములో కట్టుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుని నీ జీవితాన్ని నువ్వు జీవించే వ్యక్తిగా ఉండాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించు. ఈ విషయాన్ని గమనించండి. భూమి ఆకాశములన్నీ గతించిపోతాయి. దేవుని యొక్క మాటలు స్థిరంగా నిలబడి ఉంటాయి. ఈ లోకంలో దేవుణ్ణి విడిచి, దేవునితో కాకుండా నువ్వు దేనికోసమైతే ప్రయాసపడుతున్నావో, దేనిని సంపాదించుకోవటం కోసం నువ్వు పగలు రాత్రి అహర్నిశలు ప్రయాసపడి పరుగులు పెడుతూ ఉన్నావో, ఒక విషయం గుర్తుంచుకో. నువ్వు దేనికోసమైతే ప్రయాసపడుతున్నావో, దేనికోసమైతే పరుగులు తీస్తున్నావో, అది నీకు దక్కాలంటే దానివల్ల నువ్వు పొందే ప్రయోజనం ఏమై ఉన్నదో దానికంటే కూడా గొప్పగా, ఎంతో శ్రేష్టంగా నిన్ను ఆదుకోగలిగినటువంటి దేవుని వాక్యం నీకు తోడుగా ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి ధనము కోసం, ఈ లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల కోసం పరుగులు తీయకు. నీ జీవితాన్ని కాపాడగలిగింది, నీకు నిత్య జీవితాన్ని ఇవ్వగలిగింది, నిన్ను సంరక్షించగలిగింది, నీకు ఒక దిశానిర్దేశం చేయగలిగింది దేవుని వాక్యం. దేవుని వాక్యం మీద ఆధారపడి నీ జీవితాన్ని నిర్మించుకునే ప్రయత్నం చేయి. ప్రియ సహోదరుడా, నీ జీవితానికి, నీ యొక్క నిరీక్షణకు ఒక విలువ అనేది ఉంటుంది. దేవుని వాక్యం నీ దగ్గర ఉన్నది. దేవుని వాక్యం నీతో ఉన్నది. దేవుని వాక్యం నీలో నివసిస్తూ, నీలో పనిచేస్తూ ఉన్నదా? ఒక్కసారి నీ జీవితాన్ని పరిశీలించుకో. దేవుని బిడ్డవే, దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించి జీవిస్తున్న వాడివే, కానీ నీ జీవితంలో దేవుని వాక్యం పనిచేస్తుందా? ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితంలో రక్షకుడిగా ఉన్నాడా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసు. లేకపోయినట్లయితే ఈ రోజే ఆయన్ని రక్షకుడిగా అంగీకరించు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. నీ హృదయంలోకి రావటానికి, నీ జీవితాన్ని మార్చడానికి, నిన్ను అనేక మందికి మాదిరికరంగా ప్రభావితం చేసే వ్యక్తిగా, పనికొచ్చేవాడిగా మార్చి ఆశీర్వదించాలని ఎదురు చూస్తున్నాడు. అటువంటి దేవునికి నీ జీవితాన్ని అప్పగించు. దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అటువంటి కృప దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, శరీరధారిగా నువ్వు మా మధ్య నివసించావు. వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మా మధ్య నివసించినప్పుడు చాలామంది దాన్ని గ్రహించలేకపోయారు నాయన. అయ్యా, ఇప్పుడు మేము తెలుసుకుని నీ వైపు తిరిగి సమాధానకర్తవైన నీకే మా జీవితాలను అప్పగించి ముందుకు సాగేటువంటి కృపను దయచేయమని, మారు మనసు రక్షణ కోరుకుని వారికి నువ్వు రక్షణను అనుగ్రహించి నీ తోడుగా, నీవు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నిలబెట్టి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.